హలో గైస్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మన వీడియో వచ్చేసి మన ఇంటికి ఈరోజు కొత్త వస్తువులు అయితే వచ్చాయి. అదేంటంటే దివ్య ఎలక్ట్రిక్ రైస్ కుక్కర్ అనమాట. ఇది వచ్చేసి స్టీల్ది. నేను ఇది అమెజాన్లో తీసుకున్నాను. దీని కాస్ట్ వచ్చేసి 2723 రూపాయలు అయితే పడింది. ఇది మనకి చూడాలి ఎలా పనిచేసిద్ది ఏంది అనేది. అందరూ ప్రెస్టేజు, పానాసోనిక్ అవి మంచి కంపెనీలు అని అంటారు కదా, అందులోనే చూశాను ఫస్ట్ నేను ఈ స్టీల్ కూడా దొరుకుతాయేమో అని చెప్పేసి. కానీ నాకు అందులో స్టీల్ అయితే కనిపించలేదు. ఇంకా ఓన్లీ ఒకే దాంట్లో దివ్య కంపెనీలో మాత్రమే ఈ స్టీల్ కుక్కర్లు అయితే కనిపించాయి. ఏం లేదండి, లోపల గిన్నె ఉంటుంది కదా, అది వచ్చేసి అల్యూమినియం కాకుండా స్టీల్ వచ్చింది అనమాట. ఇది వచ్చేసి మనకి 1 ఇయర్ వారంటీతో అవైలబుల్గా ఉంది. మనకి పార్సిల్ పైనే ఒక ప్యాకెట్ లాంటిది కనిపించింది. దీంట్లో ఏముందా అని ఇంట్రెస్ట్గా ఓపెన్ చేసి చూస్తే దాంట్లో బిల్ అయితే వేసి ఇచ్చారనమాట. నార్మల్గా అయితే 4300 ఎంతో చిల్లర వేశారు. అప్పుడు నేను ఆర్డర్ చేసిన రోజు 20వ తారీఖు అనమాట, జూలై 20. ఆ రోజు ఏదో ఆఫర్ ఉందంట. ఆ ఆఫర్లో మనకి 2700కి వచ్చింది. ఇప్పుడు కూడా అంత ఎక్కువ కష్టం లేదు, 2700కి కొంచెం ఎక్కువ ఉందన్నమాట అంతే. ఇంకా నేను ఓపెన్ చేసి అయితే చూస్తున్నాను. ఈ కుక్కర్ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. నార్మల్గా నేను ఇప్పటి వరకు చూసిన రైస్ కుక్కర్లలో కుక్కర్ అడుగు భాగంలో ఏమి రాదనమాట. కింద నార్మల్గా ప్లేట్ వస్తుంది, సైడ్స్ ఏమి రాదు. కానీ దీంట్లో ఏంటంటే నాన్ స్టిక్ లాంటిది, నాన్ స్టిక్ ప్యాన్కు ఉంటుంది కదా, అట్లా నాన్ స్టిక్ లాంటిది అయితే వచ్చింది కుక్కర్కి. మూత కూడా కొంచెం వెరైటీగా వచ్చింది. నార్మల్ రైస్ కుక్కర్కి మూత కింది వైపుకు ఉండేలాగా ఉంటుంది కదా, కానీ దీనికి రివర్స్గా వచ్చింది. అందులో ఆ మూతను ఇంకా ఇది ఒక గిన్నె అయితే వచ్చిందనమాట. ఇది మనము స్టీమ్ చేసుకోవడానికి ఆలుగడ్డ అలాంటివి. ఇంకా మనకి నెక్స్ట్ ఒక కవర్ అయితే ఇచ్చారు. ఆ కవర్లో ఏముందా అని చూస్తే ఆ కవర్లో ఒక వైరను, అలాగే కప్పు ఉంటుంది కదా కొలతలు వేసుకోవడానికి, ప్లాస్టిక్ కప్పు నార్మల్గా వచ్చే దాంట్లో అలాంటిది ప్లాస్టిక్ కప్పు ఒకటి, ఇంకా అన్నం పెట్టుకునేది ప్లాస్టిక్ది హస్తం లాంటిది కూడా వస్తుంది కదా, అలాంటిది అయితే వచ్చింది. ఆ మూడైతే వచ్చినాయి ఆ కవర్లో. ఇంకా అది దానికి సంబంధించి ఎలా యూజ్ చేయాలి అనే ఒక పేపర్ కూడా వచ్చింది. ఇంకా నాకు ఇంకో పేపర్ కూడా వచ్చింది. టోటల్గా 3 పేపర్లు అయితే వచ్చాయి. నేను సరిగ్గా క్లారిటీగా చూడలేదండి వీటిల్లో ఏది వారంటీ పేపర్ అనేది తర్వాత చూస్తాను. ఇది వచ్చి ఎలా యూజ్ చేయాలి అనే పేపర్ అన్నమాట ఇది. నాకు తెలిసి బిల్ అంత భద్రంగా ఇచ్చారంటే ఆ బిల్లే వారంటీ దానికి యూజ్ చేస్తారో ఏమో మరి. వారంటీది ఏమీ నాకు కనిపించినట్టు ఏం అనిపించలేదు. ఇంక ఇది వచ్చేసి మెయిన్ గిన్నె అనమాట. కానీ ఇది ఒక్కటే వచ్చింది, ఇదే కొంచెం డిసప్పాయింట్. కాకపోతే ఈ గిన్నె అయితే చాలా వెయిట్ ఉంది, చాలా బాగుందన్నమాట.
ఇంకా నెక్స్ట్ మనకి కుక్కరు, ఇది వచ్చేసి మనకి 2 లీటర్లది అనమాట. మాకు 2 పూట్ల అన్నానికి సరిపోతుంది, అందుకే ఇదైతే తీసుకున్నాను నేను. ఇదిగో ప్లేట్ చూసారు కదా, దాని చుట్టూ కూడా చూడండి నాన్ స్టిక్ లాంటిది అయితే వచ్చింది. ఇక్కడ వచ్చేసి నార్మల్గా రైస్ కుక్కర్స్కి 2 లైట్స్ కనిపిస్తాయి, కానీ దీనికి 3 లైట్లు వచ్చాయి. మరి నేను కూడా అంత క్లారిటీగా అబ్జర్వ్ చేయలేదు. అదిగో చూడండి, ఆ బ్లాక్గా ఉంది కదా, అదే నాన్ స్టిక్ లాంటిది అనమాట. ఇది కప్పు. ఇంకా ఫైనల్గా మొత్తం అయితే ఇవి వచ్చినాయి. ఇంకా డోర్ దగ్గర వేసుకునే డోర్ మ్యాట్స్ ఉంటాయి కదా, అలాంటివి 100కు వచ్చేసి 6 ఇచ్చారనమాట. ఇవి అంత ఓకే, 100కి 6 ఇచ్చారు కాబట్టి కొంచెం పర్లేదు, నార్మల్గా యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇంకా నేను నానా తంటాలు పడి హోంవర్క్ రాపిస్తుంటే వీడు చూడండి ఎలా నవ్వుతున్నాడో. ఇది ఈరోజు మన చిన్న వీడియో అనమాట. వీడియో నచ్చితే please like, share and subscribe. అలాగే సబ్స్క్రైబ్ చేసి పక్కనే వచ్చే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. దీంతో నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Okay, bye friends, thanks for watching, bye bye.